హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చేసి నేను స్టిచ్చింగ్ చేసిన టాప్స్ అలాగే బ్లౌజెస్ ఎలా ఉన్నాయో చూసేయండి. నేను స్టిచ్చింగ్ చేస్తే ఫినిషింగ్ ఇలా ఉంటుందన్నమాట. ఇవి వచ్చేసి స్లీవ్ స్లీవ్లెస్ టాప్స్ అండి. ఈ టాపు ఇంకొక టాప్ రెండు, ఇవి రెండు స్లీవ్లెస్ అనమాట. ఇవి రెండు మామూలు టాప్సే. నెక్కి మాత్రము ఎంబ్రాయిడరీ వర్క్ ఇచ్చాను, అక్కడక్కడ మిర్రర్ వచ్చిందనమాట. బార్డర్కి ఏ కలర్ జరీ ఉందో అదే కలర్ జరీ యూజ్ చేసి నెక్కి డిజైన్ చేశాను. ఇప్పుడైతే మీరు స్లీవ్లెస్ టాప్స్ ఇలా చూసేయండి. దీనికి స్లీవ్లెస్ అనమాట, నెక్ ఇలా ఉంది. రెడీమేడ్ తెచ్చి ఇలాగే కుట్టమన్నారనమాట, సేమ్ అలాగే కుట్టేశాను. టాప్ అయితే ఇలా ఉంది చూడండి, చాలా బాగుంది క్లాత్. కాకపోతే చిన్న పన్న తెచ్చారనమాట, అంటే బ్లౌజెస్ పన్న తీసుకొచ్చారు. టాప్స్కి పెద్ద పన్న అయితేనే బాగుంటుంది అనమాట. ఇక రెండో టాప్ ఇలా ఉంది, సేమ్ దానిలాగానే ఇది ఉందనమాట. టాప్స్ అయితే చాలా బాగా నచ్చాయండి, క్లాత్ కూడా చాలా బాగుంది, మంచి క్వాలిటీ క్లాత్. ఇది రెండోది. ఇప్పుడు వర్క్ వేసిన వర్క్ వేసి స్టిచ్చింగ్ చేసిన టాప్స్ చూడండి, ఇది కూడా చాలా బాగుంది చూడండి, ఎంత నీట్గా వచ్చిందో వర్క్ అయితే పర్ఫెక్ట్గా వచ్చింది. కరెక్ట్ కలర్ జరీ వేసి స్టిచ్చింగ్ చేశాను, చాలా నీట్గా వచ్చింది టాప్ అయితే. ఇవి పట్టు ఓ లంగా ఓని అండి ఇవి. ఇలా టాప్స్గా కుట్టించుకున్నారు. నెక్ డిజైన్ ఇలా ఉంది, హ్యాండ్స్ మాత్రం వర్క్ చేయలేదు. ఇక రెండు ఇంకొక టాప్ వచ్చేసి ఈ డిజైన్ సెలెక్ట్ చేసుకున్నారనమాట. నెక్కి ఇలా వచ్చేసి ఇక్కడ నెమళ్ళు వచ్చాయన్నమాట ఒక రెండు. ఇలా కింద సైడు బార్డర్ జాయింట్ చేశాను. సైడ్స్ చూడండి, సైడ్ కట్స్ ఇలా ఉంటాయి. ఫినిషింగ్ కూడా ఇలా ఇస్తాను నేనైతే స్టిచ్చింగ్ చేసేటప్పుడు. హ్యాండ్స్ కూడా చాలా పర్ఫెక్ట్గా కుదురుతాయన్నమాట. ఇదండి టాప్స్ అయితే. చేతులకి చివరన పైపింగ్ ఇచ్చాను, థ్రెడ్ పైపింగు. డ్రెస్సులు అయితే ఇవి. ఈ నాలుగు టాప్స్ చూడ్డానికి రెడీమేడ్లా కనిపించే టాప్స్ అయితే ఉన్నాయి చూడండి. తర్వాత బ్లౌజెస్ వచ్చేసి ఇవి. ఈ బ్లౌజ్ థ్రెడ్ పైపింగే చేశాను, ఇన్విజిబుల్ థ్రెడ్ పైపింగ్. చూడండి ఎంత పర్ఫెక్ట్గా బ్లౌజ్ ఉందో. గోల్డ్ కలర్ క్లాత్తో, అంటే గ్లో గోల్డ్ కలర్ సాటిన్ క్లాత్తో థ్రెడ్ పైపింగ్ ఇచ్చాను, చాలా బాగా వచ్చింది ఇన్విజిబుల్ పైపింగ్. తర్వాత ఇక్కడ నడుం పట్టికి కూడా హెమ్మింగ్ లేకుండానే స్టిచ్చింగ్ చేశాను. అది ఎలాగా అనేది ఇంకొక వీడియోలో మీకు క్లియర్గా చూపిస్తాను. హెమ్మింగ్ లేకుండా మనము బ్లౌజ్ని స్టిచ్చింగ్ చేసుకోవచ్చండి, ఎక్కడ కూడా హెమ్మింగ్ చేయాల్సిన అవసరం లేదు. ఓన్లీ ఉక్సులు కుట్టడం మాత్రమే మనం చేత్తో కుట్టాలి. ఈ బ్లౌజ్ కూడా అదే విధంగానే స్టిచ్చింగ్ చేశాను చూడండి. నడుం పట్టికి హెమ్మింగ్ లేదు, అలాగే నెక్ దగ్గర పైపింగ్ కూడా ఇన్విజిబుల్ చేశాను. ఇది ఎలా సాధ్యమో అనుకునే వాళ్ళు ఖచ్చితంగా కామెంట్ చేయండి, నేను ఇంకొక వీడియోలో క్లియర్గా మీకు కుట్టి చూపిస్తాను. ఈ బ్లౌజ్ కూడా సేమ్ ఇన్విజిబుల్ థ్రెడ్ పైపింగేనండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.